Santabommali మండలం మూలపేట పోర్టు నిర్మాణంలో ప్రాధాన్యం లేదని పలుమార్లు సంతబొమ్మాళి వైసీపీ నాయకులు అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లినా నేటి వరకు స్పందించడం లేదని, మూలపేట పోర్టులో స్థానికులకు ఉద్యోగ అవకాశాలు లేక మరియు పోర్టు నిర్వాసితులకు అందాల్సిన పరిహారం అందక తీవ్ర అవస్థలు పడుతున్నారని భావనపాడు సర్పంచ్ బుడ్డా మోహన్ రెడ్డి స్వగృహంలో నాయకులు సమావేశాన్ని నిర్వహించారు.
ఈ సందర్భంగా వారం రోజుల్లోగా అధిష్టానం మాకు న్యాయం చేయకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేయటానికి వెనుకాడమని నాయకులు హెచ్చరించారు. ఇదిలా ఉండగా ఇటీవల శ్రీకాకుళం పట్టణంలో నిర్వహించిన జిల్లా స్థాయి ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశంలో జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ మరియు వైవి సుబ్బారెడ్డి పార్టీ నాయకులకు కార్యకర్తలకు గట్టిగా వార్నింగ్ ఇచ్చినట్లు తెలుస్తోంది. పార్టీ కార్యకలాపాలకు, పార్టీ తీసుకున్న నిర్ణయాలకు ఏ నాయకులన్నా వ్యతిరేకత చూపిస్తే వారికి తగిన బుద్ధి చెబుతామని వైసీపీ పెద్దలు తెలియజేసినట్లు సమాచారం. మరి తరచుగా సంతబొమ్మాళి మండలంలో జరుగుతున్న వైసీపీ నాయకుల అసంతృప్తిపై అధిష్టానం ఏ విధంగా పరిగణిస్తుందో చూడాల్సి ఉంది.
మరి మూలపేట పోర్టు విషయంలో మా యొక్క మండలంలో ఉన్న మూలపేట కానించి పరిసర గ్రామాలందరికీ కూడాను వైసీపీ నాయకులకి కానీ, వైసీపీ ఉన్న కార్యకర్తలకు కానీ, ఆ గ్రామాలకు కానీ చాలా అన్యాయం జరుగుతుంది. ఇంతవరకు అధిష్టానము ఇంక మాకు ఏ పిలుపు రాలేదు, ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు. మరొక్క వారం రోజులు చూసి మేము నిరాహార దీక్ష చేస్తాము. అంతవరకు మేము పార్టీకి సహాయ నిరాకరణగా ఉంటామని ఈ మీడియా మూలంగా, పత్రికా మూలంగా తెలియజేస్తున్నాం.
దాని మీద మన యొక్క నిరసనను అధిష్టానానికి తెలియజేశాము. మరి అధిష్టానం ఇంతవరకు స్పందించినటువంటి కారణం మరి ఎందుకు అర్థం కావడం లేదు. మరి అధిష్టానం స్పందించకపోతే గతంలో ప్రకటించినట్లుగా మనం నిరాహార దీక్షలకి పూనుకోవాల్సిన అవసరం ఉంది. మరికొద్ది రోజుల్లో అధిష్టానం స్పందించి మన సమస్యను పరిష్కారం చేయకపోతే ఈ నిరసన నిరాహార దీక్షలతో పాటు ఆమరణ నిరాహార దీక్షకు కూడా మనందరం సిద్ధంగా ఉండాలని నేను కోరుతున్నాను.
రెడ్డీలు భూములు పోయి, మత్స్యకారులు సముద్రం పోయి, మాకు అవకాశాలు లేకుండా ఎక్కడి నుండో వచ్చే ఇతర ప్రాంత వారికి కూడా పోర్టులో అవకాశాలు కల్పించి మమ్మల్ని వెనక్కు తొక్కే బాధని మేము ప్రభుత్వానికి, ఇక్కడున్న నాయకులకు తెలియజేశాం. ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా గ్రామాల్లో సంతబొమ్మాళి మండలంలో ఉండే 34 పంచాయతీలు ఒక్కొక్క గ్రామానికి కనీసం 15 మందికి ఉపాధి హామీ కల్పించి చిన్న చితక కాంట్రాక్ట్ వర్కర్లను కూడా మాలో ఉండే సర్పంచుల్ని, ఎంపీటీసీలని కల్పిస్తారని ప్రభుత్వం వారికి మేము ఒక వినతిపూర్వకంగా డిమాండ్ చేసి చెప్తున్నాం. ఈ ఒక్క సమస్యని మరొక వారం రోజుల్లో మమ్మల్ని పరిష్కరించకపోతే నిరాహార దీక్ష అమర నిరాహార దీక్ష కూడా చేయడానికి మేమందరము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు ఎంతో కష్టపడి మూలపేట పోర్టుని వచ్చే అవకాశాన్ని కాపాడినందుకే ఆ రోజు ప్రతిపక్షంలో మాట్లాడాం. ఈరోజు పాలకపక్షంలో మేము ఇచ్చిన అవకాశాన్ని, మా చేయులారా ఇచ్చిన అవకాశాన్ని మాకు దక్కక ఎదుటోళ్ళని మా దగ్గర నుండి తీసుకెళ్ళి వేరే వాళ్ళు అక్కడ పనులు చేస్తుంటే మాకు చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి తక్షణమే ఇది గ్రామాలకి 10-15 మంది ఉపాధి కల్పించి సర్పంచ్లు, ఎంపీటీసీలని చిన్న చితక కాంట్రాక్ట్లు ఇప్పిస్తారని ప్రభుత్వం వారికి కోరుతున్నాం. ఇది తక్షణమే పరిష్కరించకపోతే తర్వాత పరిణామం వేరే రకంగా మీరే ఆలోచించవలసి వస్తుంది. మా పరిగానం కూడా తక్షణమే క్షమించకపోతే మేమేం చేయాలో అది మేము నిర్ణయించుకుంటామని ప్రభుత్వం వారికి కోరుకుంటున్నాం.